శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వినయ్ ఆస్ట్రో తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుటి సోమవారం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ అంటేనే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఏ రాశి వారికి అదృష్టం వరించబోతుంది, ఏ రాశి వారికి జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ రోజు పంచాంగం విశేషాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా చూద్దాం. వీడియో చివరిలో శివుని అనుగ్రహం కోసం ఒక అద్భుతమైన పరిహారం చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా పంచాంగ విశేషం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షం సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం స్వాతి నక్షత్రం. సోమవారం శివారాధనకు శుభం. శుభ సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించవద్దు. తదుపరి ద్వాదశి రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ సాయంత్రానికి మీ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఫలితం కార్యసిద్ధి. పరిహారం శివాలయంలో పాలు సమర్పించండి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. రావలసిన మొండి బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఫలితం ధనలాభం. పరిహారం తెల్లని వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపారస్తులకు నూతన పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. అనవసరమైన ప్రయాణాలు వాయిదా చేసుకోవడం మంచిది. ఆరోగ్య నిలకడ ఉంటుంది. ఫలితం జాగ్రత్త ప్రతి పనిలో అవసరం. పరిహారం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఏదైనా కార్యానికి వెళ్ళేటప్పుడు ఇరవై ఒక సార్లు పఠించండి. కార్యం దిగ్విజయం కలుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రాశ్యాధిపతి చంద్రుడు సోమవారం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్ సూచనలు ఉన్నాయి. ఫలితం శుభయోగం. పరిహారం పెద్దలకు అన్నదానం చేయడం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంతాన విషయంలో శుభవార్త వింటారు. ఫలితం కీర్తి ప్రతిష్టలు అనుకూలంగా ఉంటాయి. పరిహారం సూర్య నమస్కారాలు చేయండి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి చేపట్టిన పనుల్లో చిన్నపాటి ఆకంఠాలు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఖర్చులు అదుపులో ఉంచుకోవడం శ్రేయస్కరం.
ఫలితం సామాన్యంగా ఉంటుంది. పరిహారం గణపతికి ధూపం వేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి వృత్తి వ్యాపారాలలో లాభాలు గడిస్తారు. ఆత్మీయుల నుండి సహాయం అందుతుంది. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఫలితం విజయప్రాప్తి. పరిహారం లక్ష్మీదేవికి నమస్కరించుకోండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మీకు పని ఒత్తిడి అధికం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మిత్రులతో గొడవలు రావచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఫలితం ఒత్తిడి. పరిహారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు చేస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శుభకార్యాలలో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి మంచి వార్తలు వింటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఫలితం ప్రతి కార్యక్రమంలో ఉత్సాహం. పరిహారం గురు దత్తాత్రేయుడిని స్మరించుకోండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి పాత మిత్రులను కలుసుకుంటారు. స్థిరాస్తి ఒప్పందాలు మీకు లభిస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం వస్తుంది. ఫలితం పరిహారం నల్ల నువ్వులను దానం చేయండి లేదా శివుడికి అభిషేకం చేయించండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి అనుకూల సమయం. కొత్త పరిచయాలు వ్యాపారానికి తోడ్పడతాయి. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఫలితం ప్రతి విషయంలో అదృష్టం. పరిహారం హనుమాన్ చాలీసా పఠించండి లేదా హనుమాన్ నామస్మరణ చేయండి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉండవచ్చు. అనవసర హామీలు ఇవ్వకండి. ప్రయాణాల సమయంలో జాగ్రత్త ఉండాలి. ఫలితం జాగ్రత్త. పరిహారం శివాలయంలో దీపారాధన చేయండి. ఈ రోజుటి సోమవారం కాబట్టి ఎవరైతే శివుడికి శుద్ధ జలం మరియు బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు సమర్పిస్తారో వారికి గ్రహదోషాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. వీలైతే ఉదయం తెల్లని ఆహార పదార్థాలు, పాలు లేదా అన్నము దానం చేయండి. దీనివల్ల చంద్రుని అనుగ్రహం కలిగి మానసిక ప్రశాంతత కుదురుతోంది. చూశారు కదా ఈ రోజుటి రాశి ఫలాలు. ఈ వీడియోలో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. రోజువారి రాశి ఫలాల కోసం మన వినయ్ ఆస్ట్రో తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.